దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము మొదటి దినవృత్తాంతముల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనం వరకు. ఈరోజు కూడా చాలా పెద్ద లేఖన భాగం కనుక నేను మీ నిమిత్తమై ఒక వచనం మాత్రమే చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు కూడా పూర్తి లేఖన భాగం చదివి ఎప్పటి విధంగా ముందు కొనసాగాలని ఆశిస్తూ మీ దగ్గర బైబిల్ ఉన్నట్లు ప్రియులారా, నాతో పాటు కలిసి మీరు కూడా ఈ లేఖన భాగం చదువుట్లో సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని అందరం కలిసి చదివి ప్రార్థన పూర్వకంగా ధ్యానంలోకి వెళదాం. యబ్బేజు ఇశ్రాయేలును దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము నిరీక్షణ యొక్క విత్తనాలు. నిరీక్షణ యొక్క విత్తనాలు, సీడ్స్ ఆఫ్ హోప్ అనేటువంటి ఈ ధ్యాన భాగ అంశాన్ని ఆధారం చేసుకొని నేటి పాఠ్య భాగాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే దావీదు రాజు యొక్క వంశం యొక్క వివరణ ఈ భాగంలో జ్ఞాపకం చేయబడుతుంది. మొదటిగా దావీదు పిల్లలు, దావీదు తన పిల్లలు, తర్వాత యూదా రాజుల వరుస, అలాగే సొలొమోను నుండి బబులోను నాశనం అయ్యేటువంటి వరకు ఆకస్మికంగా ఆగిపోయినటువంటి విధానం, చివరిగా చెర నుండి దినవృత్తాంతముల యొక్క గ్రంథం వ్రాయబడిన కాలం వరకు దావీదు రాజు యొక్క వంశం యొక్క వారసులు, అలాగే దావీదు రాజు వంశం కాకుండా యూదాలోని ఇతర కుటుంబాలను గురించినటువంటి సమాచారం దీని తర్వాత ఈ మాటలో మనకు వరుస క్రమంగా కనబడుతూ ఉన్నాయి. ఇందులో తిరిగి వచ్చినటువంటి, అనగా చెరలోకి వెళ్ళి వచ్చినటువంటి వారి నిరీక్షణ తెచ్చినటువంటి యబ్బేజు కథ కూడా మనకు కనబడుతుంది. ఇశ్రాయేల్లో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్నవిగా కొన్ని విషయాలు ఉన్నప్పటికీ అవి ముఖ్యమైన భాగమైనటువంటి సిమియోను కుమారుల లెక్కలతో కూడా ఈ మాటలు ముగించబడుతున్నాయి. కనుక నేటి ధ్యాన భాగంలో ప్రియులారా, ప్రధానంగా దేవుడు ఎవరు అనే దాని మీద మనము మన దృష్టి కేంద్రీకరించినట్లయితే దేవుడు దావీదు సింహాసనాన్ని శాశ్వతంగా కాపాడతానని చేసిన వాగ్దానాన్ని ఎంత విశ్వాసపాత్రంగా నెరవేరుస్తున్నాడో ఈ వచనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇశ్రాయేలు ఓటమి, అలాగే చెర అనేటువంటి దేవుడు తన ఒడంబడిక ప్రజలను తిరస్కరించాడని సూచించదు. అయితే పరిస్థితులు ఎంత కష్టంగా సవాలుగా మారినప్పటికీ క్రీస్తు అనుచరులు దేవుని శాశ్వతమైనటువంటి ప్రేమ యొక్క మార్పులేని నిరీక్షణలో విశ్రాంతి తీసుకోవచ్చు అనేటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. కాబట్టి నిరీక్షణ యొక్క విత్తనాలు మనకు కనబడుతున్నాయి. These are the seeds of hope అనే మాటలు ప్రియులారా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కనుక నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తును దేవుణ్ణి ప్రభువుగా రక్షకుడిగా మనం స్వీకరించడం ద్వారా ప్రియులారా మనం కూడా లోకానికి నిజంగా నిరీక్షణ కలిగించే విత్తనాలతో సమానంగా మనం పోల్చబడుతున్నాం అన్న సంగతి మనం మర్చిపోవద్దు. ఈ భాగంలో నుండి దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యబ్బేజు అతని పేరును బట్టి వేదన అనేటువంటి అర్థమిచ్చేటువంటి ఈ అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రార్థన ద్వారా తన యొక్క నిస్సహాయమైనటువంటి విధిని ఆశీర్వాదకరంగా తను మార్చుకోగలిగాడు. ఆయన వేదన మరియు బలహీనతతో కూడినటువంటి జీవితంలో తాను జన్మించినందున అతని యొక్క ప్రార్థనా శక్తిపై ఎక్కువగా అతడు ఆధారపడి ఉండవచ్చు అని లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి ప్రియులారా. కనుక మన జీవితాలకు నిజముగా విలువనిచ్చేటువంటి దేవుడు తప్ప మన సొంత ఆత్మ సంబంధమైన కార్యాలు కాదన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అనేక మంది రోజున ప్రేయర్ పవర్ అని పిలుస్తున్నారు ప్రియులారా. కనుక ప్రేయర్లో పవర్ లేదు, కానీ పవర్ బిలాంగ్స్ టు గాడ్. శక్తి దేవునికి చెందినటువంటి ప్రియులారా. మనం ప్రార్థన చేస్తే ప్రభు తన శక్తిని ఆయన నిరూపిస్తాడు, లేక తన శక్తి ద్వారా కార్యాలు ఆయన చేయగలుగుతాడు. కనుక మనమేదో శక్తి కలిగిన వారంగా చేసుకున్నామనేటువంటి విధిని అనుసరించడం చేసేటువంటి కార్యక్రమాలు కాదని సంగతి యబ్బేజు తన జీవితంలో ప్రియులారా ఎంతో ప్రార్థన చేయడం ద్వారా దేవుని కార్యాలు చూడగలిగాడు. దేవుడు అతని ప్రార్థన విని దేవుడు చేసిన కార్యము అని రాయబడ్డ మాటలు ఈ లేఖనాల్లో స్పష్టంగా వినబడుతున్న ప్రియులారా. కనుక తానేదో చేసి సాధించడం చెప్పడానికి వాడిన పదాలు కావు, కానీ ఆయన చేసినటువంటి ప్రార్థన విని దేవుడు చేసినటువంటి కార్యమని చెప్పడానికే రాయబడ్డ మాటలను జ్ఞాపకం చేసుకుంటూ నిజముగా మీ జీవితం విలువలను గురించి జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచం యొక్క అభిప్రాయానికి అతను ప్రభావితం కాలేదు యబ్బేజు. మీ ప్రార్థనలు వినే దేవుడు మాత్రమే మీ జీవితాన్ని విలువనిచ్చేటువంటి వాడు, ప్రభావవంతంగా మార్చగలిగిన శక్తిమంతుడు. నిజంగా విలువైనదిగా మిమ్మల్ని భావించినటువంటి దేవునికి మీరెంతైనా కృతజ్ఞత స్తోత్రము చెల్లించవలసిన వారై ఉన్నారు. ప్రియులారా, నిజమే, మనల్ని ఎంతగానో ప్రేమించిన మన దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞత కలిగి ఉండాలి. లోకానికి ఒక గొప్ప నిరీక్షణకర్తలుగా దేవుడు మనం ఏర్పాటు చేస్తున్నాడు. లోకానికి నిజమైన వెలుగు దేవుడు, కానీ ఆయన వెలుగు చేత మనలను వెలిగించి లోకానికి మీరు వెలుగు అని ప్రకటించినటువంటి ఆ దేవాతి దేవుని యొక్క వెలుగు సువార్తను లోకానికి పంచడానికి ప్రియులారా మనం కూడా ఒక పాలిభాగస్తులుగా నిలబడగలుగుతాం. రండి, ఓ ప్రార్థన మనం చేద్దాం ప్రభు సన్నిధానంలో. ప్రియమైన దేవా, నా జీవితంలో, మా జీవితంలో, లోకములో నీ వాగ్దానాల ద్వారా నిరీక్షణ యొక్క విత్తనాలను నాటినందుకు మీకు ఎంతో కృతజ్ఞత చెల్లిస్తున్నాము తండ్రి. మేము క్రీస్తు బిడ్డలమని, లోకము మా ద్వారా మీ సువార్త వినగలిగే భాగ్యము దొరికిందని ఆశిస్తూ, ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు అనునిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బలపరిచి ఆదరిస్తుండగా మనం పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకుందాం. వారి విశ్వాసాన్ని కూడా మనం బలపరచట్లో మన సాక్ష్యాలను ఉపయోగిస్తాం. ప్రియులారా, నిజంగా మీరు యేసుతో ఏకాంత సమయం అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా మేలు పొందిన వారైనట్లయితే ప్రియులారా, మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేక మందిని విశ్వాసాన్ని విశ్వాసంలో బలపరిచేటువంటి ఈ కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయటం ద్వారా మీరు కూడా ఈ పరిచర్యలో పాలుభాగస్తులు అవుతారని విశ్వసిస్తూ, విశ్వసించిన వారముగా నిరీక్షణ యొక్క విత్తనాలుగా లోకానికి ఒక మాదిరికరంగా బ్రతకడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని ఆధారం చేసుకుంటూ రండి, నిరీక్షణ యొక్క విత్తనాలుగా మనం లోకంలో నిలబడదాం. అనేకులకు ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగించి సువార్తను ప్రకటిద్దాం ప్రియులారా. ఆ విధంగా చేయడానికి దేవుడు మన పట్ల తన మహాకృప చూపించాలని ఆశిద్దాం ప్రియులారా. లోకానికి ఏదైనా నిరీక్షణ ఉందంటే ప్రియులారా, అది క్రీస్తు బిడ్డలమైన క్రైస్తవులమే. కనుక క్రీస్తు బిడ్డలు లోకంలో లేకపోతే ఇక లోకానికి నిరీక్షణ లేదు ప్రియులారా. కనుక లోకానికి నిజమైన నిరీక్షణ ప్రభు యేసుక్రీస్తు యొక్క సువార్తని జ్ఞాపకం చేసుకుంటూ ఆ సువార్తను లోకంలో పంచిపెడదాం, అనేకులకు నిరీక్షణ కలిగించే బిడ్డలుగా నిలబడదాం. అలాంటి ఒక క్రైస్తవ నిరీక్షణ కలిగిన బిడ్డలమై లోకానికి క్రీస్తు ప్రేమను చాటుటలో ప్రభు తన మహాకృపను మన పట్ల ఇంకా మరి ఆయన హెచ్చించి తన సేవలో మనందరినీ వాడుకొని తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనం నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God.